Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో అక్షయ స్వప్న వచ్చేసాం.
వచ్చేసాము.
ఒక మంచి కథ, యథావిధిగా రాజుగారి కథ, రాజుగారి కుమారులు చెప్పుకుందామా?
ఆ, ఆ, ఉమ్,
సరే. అయితే ఒక రాజ్యంలో ఒక రాజుగారికి ఇద్దరు భార్యలు.
ఉమ్,
ఇద్దరు భార్యలకి ఫస్ట్ భార్యకు ఒక కొడుకు, చిన్న భార్యకు ఒక కొడుకు.
ఉమ్,
ఇద్దరు కొడుకులు సేమ్ సమానంగా చూసేవాడు రాజుగారు భార్యలు. రాకుమారులు ఇద్దరూ తేడా లేదు. భార్యాభర్తలు రాజు రాణి సమంగా చూసేవాళ్ళు పిల్లలిద్దరిని. అయితే పెద్ద రాకుమారుడు మాత్రం కొంచెం కోపిష్టి, చిన్నోడు మాత్రం మంచి చెడు ఆలోచించేవాడు ప్రతి పనికి.
ఉమ్,
వాడేమో దూకుడుగా వెళ్ళేవాడు, వీడేమో ఆలోచనతో ముందుకెళ్ళేవాడు. తర్వాత ప్రాబ్లం ఏమన్నా వస్తుందేమో అని ఆలోచనతో ఉండేవాడు. ఎప్పుడైనా సడన్గా యాక్షన్ తీసుకునేవాడు కాదు. అర్థమైందిగా ఇద్దరిది మనస్తత్వం.
ఉమ్,
ఇలా ఉండంగా ఇద్దరు కలిసి ఒకసారి ఉద్యానవనం దాటేసి అడవిలోకి వెళ్ళిపోతారు. సరదాగా పోదాంపా అని పెద్దోడు చిన్నోడిని లాక్కెళ్ళిపోయాడు.
ఉమ్,
ఇంకంతేగా జరిగేది ఎప్పుడు, చిన్నోడు మాట వినడు పెద్దోడు, తను చెప్పిందే జరగాలనుకుంటాడు. గుర్రం ఎక్కించుకొని దౌడు తీసి వెళ్ళిపోయాడు అడవిలోకి. అడవిలోకి వెళ్ళిపోయాక ఒక నదీ ప్రవాహం ఉంది. ఆ నది ఒడ్డున కాసేపు కూర్చున్నారు. కాయలు గీలు అన్నీ కోసుకున్నారు, పళ్ళు పలహారాలు కోసేసుకున్నారు. తోటలో చాలా ఉన్నాయి అడవిలో. కాయలన్నీ తింటా కూర్చున్నాక ఆ నదిలో హంసలు తిరుగుతూ ఉంటాయి. మనం రాకుమారులు, రాజులు, కాబోయే రాజులు కాబట్టి హంసల్ని వేటాడేస్తా, హంస భోజనం బాగుంటుంది, దాన్ని వేటాడేస్తా అని చెప్పి బాణం తీసేసి వేయబోతుంటే చిన్నాడు ఆపాడు.
ఉమ్. ఆ, అమ్మో.
చిన్నాడు ఆపి, ఎందుకు వాటి దోవన అవి వెళ్ళిపోతున్నాయి కదా, నువ్వెందుకు వాటిని కొడతావు, అవి విహరిస్తున్నాయి, యూనివర్స్లో వాటికి ఒక ఆనందం దొరుకుతుంది, నువ్వెందుకు వాటి స్వేచ్ఛను పాడు చేస్తావు, కాసేపు ఆడుకొని వెళ్ళిపోతాయి కదా అనేసరికి వీడు ఆపేసరికి హంసలు ఎగిరిపోతాయి పైకి.
ఆ, అవును.
ఆకాశంలో ఎగురుతాయి కదా హంసలు, నీళ్ళల్లో ఆడుకొని వెళ్ళిపోతాయి. చిన్నోడు కాపాడాడు. ఈ విషయాన్ని హంసలు చూసినాయి.
ఆ,
హంసకి ఆ శక్తి ఉంది.
ఆ,
పెద్దోడు అన్నాడు చిన్నోడితో, నువ్వెప్పుడు ఇంతే, నా సరదాని ఎప్పుడు పాడు చేస్తావు నువ్వు, అవి చూడు పారిపోయి, నువ్వు ఆపకుండా ఉంటే నేను కొట్టేవాడిని కదా, రాజ్యానికి తీసుకెళ్లేవాడిని కదా, మనం రాజులు వేటాడాలి, పౌరుషం చూపించాలి అని నేను చూపించుకునేవాడిని కదా మంత్రి గారి దగ్గర అనేవాడు. సరే అయిపోయింది కదా, ఏం కాదులే అన్నయ్య చేయమాకట్లా, వాటి దోవన వెళ్ళిపోయినాయి కానీ చిన్నగా కూల్ చేస్తాడు. చిన్నోళ్ళు ఆ తెలివి ఉంది.
అయితే కాసేపు మళ్ళీ అటు ఇటు తిరిగి, చీమలు ఎలా వెళ్తాయి బుజ్జి?
లైన్లో వెళ్తాయి.
లైన్ కట్టుకుంటూ వెళ్ళిపోతాయి. మనం ఏమన్నా పుల్లలు చిన్నప్పుడు అలా పెట్టినా కూడా మళ్ళీ అట్లా వెళ్ళి టింగును మళ్ళీ లైన్లోకి కలిసిపోతాయి.
ఆ!
లైన్ తప్పినా కూడా టింగుమంట మళ్ళీ లైన్లోకే వచ్చేస్తాయి అవి.
హ్మ్.
భలే అందమైన లైన్ కడతాయి అవి.
అదే.
ఎవ్వరు కట్టలేరు అది కట్టినంత లైను కదా. స్కూల్లో పిల్లలు కూడా వినరు అట్లా.
<laughs>
బెత్తం పుచ్చుకొని హెడ్ మాస్టర్ కొడుతున్నా కూడా వినరు. చీమను చూసి చాలా నేర్చుకోవాలని చెప్పేవాళ్ళు కదా స్కూల్లో.
హ్మ్.
అట్లా చీమల దండు వెళ్తా ఉంటుంటే పెద్దోడు పుల్ల తీసుకొని అటుని పొడుస్తున్నాడు. ఉండరా నువ్వు అట్ట చేయమాక, వాటి దోవన అవి వెళ్తున్నాయి కదా. చీమల్లో చాలా రకాలు ఉంటాయి, రాణి చీమ, శ్రామిక చీమలు అని చదువుకున్నాం తెలుగు వాచకంలోనే ఎక్కడు మా చిన్నప్పుడు ఉండేది.
అదే. వర్కర్. ఆ!
నాకు తెలిసి నీకు కూడా ఉండే ఉంటుంది.
అందరికీ ఉంటది.
అందరికీ ఉందా? చీమల గురించి ఒక కథ కూడా ఉంటుంది. రాణి చీమకి శ్రామిక చీమలు సేవలు చేస్తూ ఉండేవి, గిడ్డంగుళ్ళు సామాన్ తెచ్చిపెట్టాయి సరుకులు అంటా చెప్పేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
అయితే చీమలను కూడా పొడుస్తుంటే చిన్నాడు పుల్ల తీసి అవతల పడేసి, చెయ్యమాకరా, అదెంత ప్రాణం అదెంత శరీరం, చెయ్యమాక అన్నయ్య, వాటి సంతోషాన్ని పాడు చేయమాక, ఇప్పటికే అది ఏదో పని మీద వెళ్తున్నాయి, యుద్ధ ప్రభావం ఏదో కానీ టకటక వెళ్ళిపోతున్నాయి, వాటికి ఆటంకం కలిగించమాక వాటి పనికి అని ఆపేసరికి పెద్దోడు మళ్ళీ ఇసుక్కుంటాడు. నువ్వెప్పుడు అంతే చిన్నాడా, నువ్వు అసలు ఎప్పుడూ నా మాట వినవు, నేను చేసే ప్రతి పనికి నువ్వు ఎత్తి చూపిస్తావు నా తప్పుని, నువ్వే పెద్ద సుగుణశీలిలాగా, నేనేమో ఆటల్ని యుద్ధం చేసి సాగుకొట్టేలాగా అని కాసేపు వాదులాడుకొని అన్నయ్యని కూల్ చేసేస్తాడు మళ్ళీ చిన్నాడు.
<laughs> ఆ!
సరే అయిపోయిందిగా. మూడో ట్రిప్పు ఇంకొంచెం ముందుకెళ్తారు దౌడు తీసుకుంటా ఆవేంటి గుర్రాన్ని ఎక్కి వెళ్ళాక చెట్టు మీద పెద్ద తేనెటీగ ఉంటుంది, తేనె పట్టు ఉంటుంది.
గుర్రాన్ని. ఆ! ఆ! కొట్టేత్తానికి.
పైజమా తీసేసి తేనె పట్టుల మీద వేసేస్తాడు.
ఆ!
చిన్నాడు షాక్ అయిపోతాడు. వేసేసరికి అయ్యేమో గుడ్డకు పట్టుకొని వదిలించుకోలేవు తేనెటీగలు.
ఆ! ఆహా!
వాటి నోట్లో తేనె ఉంటుంది కదా, తేనె క్లాత్ కట్టుకుపోయి ఇది రాలేదనమాట తేనెటీగ.
ఆ! ఆ! అతుక్కుపోయి.
అవి వదిలించుకోలేవు, గుడ్డను పట్టుకొని అలాగే ఉంటాయి. వేసేసరికి చిన్నాడు గబగబా ఆ గుడ్డను తీసుకెళ్ళి గట్టిగా ఇదిలిచ్చేసి వాటిని వదిలేలాగా చేస్తాడు. ఎందుకన్నయ్యా నువ్వు వాటి తీరున అవి ఉన్నాయి, మనం ఎలాగో తేనె పట్టుకొని మనం స్టోర్ చేయలేము, అది పెట్టిన తేనె వల్లే కదా మన రాజ్యానికి వస్తుంది తేనె, క్వాలిటీ తేనె వస్తుంది కదా వాటి వల్లే మనకి.
హ్మ్.
అలాంటి జీవుల్ని నువ్వు బాధ పెట్టకూడదు కదా. అవి కానీ తీసుకురాకపోతే పువ్వుల్లో నుంచి మకరందం తీసుకొని మనకి తేనె రాదు కదా.
నువ్వు చేయి మాకు అన్నయ్య అని చెప్పేసరికి పెద్దోడికి ఈసారి బాగా కోపం వచ్చేసి, నువ్వెప్పుడు ఇంతే చిన్నాడా, ప్రతి పనిలో నన్ను ఆనందాన్ని ఎత్తుక్కోనివ్వు, నువ్వు చెప్పిందే వినాలంటావు, నీ మనస్తత్వమే మంచిదంటావు, నాకు ఆనందం అనేది సంతోషం అనేది లేకుండా చేస్తున్నావు. సరదాగా వచ్చావు అడవికి, ఆడుకొని వెళ్ళాలి కదా, సరదా సంతోషం లేకుండా చేసావని చెప్పి చిన్నోడిని వదిలేసి పెద్దోడు ఒక్కడే గుర్రం ఎక్కి దౌడు తీసుకొని వెళ్ళిపోయాడు, స్పీడ్గా వెళ్ళిపోయాడు.
ఆ!
చిన్నోడేమో షాక్ అయ్యి అలాగే ఉండిపోయాడు.
అలాగే ఉన్నాడు.
మరి అడవి ప్రాంతంలో చిన్నోడు ఒక్కడే అయిపోయాడు. నడుచుకుంటూ వస్తున్నాడు. నడుచుకుంటూ వచ్చేసరికి ఒక చిన్న కోటలాగా కనిపించింది, ప్యాలెస్ లాగా. ఎవరో కట్టించుకున్నారు మాలాంటి రాజులే అనుకున్నాడు. ఆ గట్టు మీద ఆ ప్యాలెస్ బయట అరుగులుంటాయిగా, ఆ అరుగు మీద ఒక తాత కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉండేసరికి, ఏం తాత చీకట్లో కూర్చున్నావు అనేసరికి, మందార పూలు బాగున్నాయి కదా, ఇప్పుడు మొగ్గలు కోసుకుంటే రేపు పొద్దున పూజకి బాగుంటాయి కదా, కొంచెం ఇచ్చుకొని మందార పూలు కోసుకుంటా తాత అంటాడు చిన్నాడు.
హ్మ్. హ్మ్.
అనేసరికి, కొయ్యమాకయ్యా మందార పూలు కొయ్యకోజు, కోసే చెట్టు కాదు అది, ఆ మూడు చెట్లకి ఒక కథ ఉంది, కూర్చో చెప్తాను, లోపలికి కూడా ఎల్లమాకు నువ్వు భవనంలోకి అని చెప్తాడు.
హ్మ్. ఆ!
సరే అయితే మరి గుర్రం లేదు ఇంటికి వెళ్ళడానికి, తాత జతగా ఉన్నాడు. సరే ఏం జరిగిద్దో కూర్చున్న తాత ఏదో చెప్తాను అంటున్నాడు కదా మందార చెట్టు గురించి, కూర్చున్నాడు చిన్నాడు. ఆ మూడు చెట్లు మా రాజుగారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు.
ఆహాహా!
ఇద్దరు కుమార్తెలు కవలలు, అమ్మాయిలిద్దరూ కవలలు, అబ్బాయి మాత్రం పెద్ద రాకుమారుడు. ముగ్గురు సంతానం మా రాజుగారికి. ఒకరోజు ఒక మంత్రగాడు వచ్చి పిల్లలకి శాపం పెట్టాడు.
ఆ!
పిల్లలిద్దరూ ఇట్లా అయిపోయారు. వాళ్ళు ఏదో అడిగాడు, మనోళ్ళు ఇవ్వలేదు, శాపం పెట్టి వెళ్ళిపోయాడు. ఈ శాపం ఎలా తీరిద్ది అని రాజుగారు అడిగితే మంత్రగాడు చెప్పాడు, ఏదో కోపంలో చేశాను, ఏం కాదులే, ఇప్పుడు ఇస్తానంటున్నావుగా నేను అడిగింది, ఆ శాపం అయితే పోదు, ఒక మార్గం అయితే ఉంది. ఎవరైనా సరే మీ పిల్లలు అడిగిన దానికి ఆన్సర్ చెప్తే తీరిపోద్ది.
ఆ!
మీ పిల్లలు అడిగిన క్వశ్చన్లు ఉన్నాయి కదా నన్ను, అవి ఎవరైనా దారెంబ పోయే వాళ్ళని అడుగు, అతను కానీ మీ ఆడపిల్లలు అడిగిన క్వశ్చన్ నన్ను అడిగారు కదా అయ్యి, ఆ క్వశ్చన్లే దారిని పోయే వాళ్ళని అడుగు, అతను కానీ ఆన్సర్ చెప్తే నీ కూతుళ్ళిద్దరూ కొడుకు మామూలు యథాస్థానంలోకి వచ్చేస్తారు మనిషి రూపంలో.
హ్మ్. అడగాలి. ఆ! హ్మ్.
కానీ విరుగుడు మార్గం చెప్తాడు.
చెప్తారు.
ఎవరు?
మంత్రం.
బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు.
ఆ!
అనేసరికి ఏం ప్రశ్నలు అన్నాడు. ఏం ప్రశ్న అనేసరికి ముసలి తాత చెప్తున్నాడు చిన్న రాకుమారుడికి.
హ్మ్.
ఇద్దరు ఆడపిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మంత్రగాడు వచ్చాడు.
మాకు మాయ చేసి చెప్తావా అన్నారు.
హ్మ్.
మంత్రగాడికి మాయ వచ్చు కదా అనేసరికి, మేమిద్దరిలో ఎవరు ఫస్ట్ పుట్టామో చెప్పు, ముందు వెనక ఎవరు పుట్టారో వాళ్ళ అమ్మా నాన్నకి వీళ్ళకే తెలుసు, అమ్మ నాన్న వీళ్ళకి చెప్పారు కాబట్టి బయట వాడికి తెలియదుగా.
ఆ! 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 అదే. అదే. తెలీదు.
మేమిద్దరిలో ఎవరు ఫస్ట్ బయటకు వచ్చామో భూమి మీదకి చెప్పు అన్నాడు. వాడికి కోపం వచ్చింది, చెప్పలేదు, మంత్రం వేసేసాడు, మందార చెట్టు అయిపోయారు.
ఆ!
విసిగిచ్చారు మరి అతన్ని. అనేసరికి మరి రాకుమారుణ్ణి ఏమని అడిగారు అన్నాడు. రాకుమారుడు మంత్రగాడిని ఏమని అడిగాడు అన్నాడు.
హ్మ్.
రాకుమారుడు ఏమని చెప్పాడు అడిగాడు, మా రాజ్యంలో ఖజానా ఏ గదిలో ఉందో చెప్పు అని అడిగాడు.
ఆ!
ఖజానా ఏ గదిలో ఉందో మంత్రగాడికి ఏం పని,
మంత్రగాడనొచ్చాడుగా.
చెప్తాడా లేదా అని తెలుసుకో లేదా తెలుసుకుందామని, అది తెలియకూడదు బయటికి, తను కరెక్ట్గా చెప్తే బంధించాలనుకున్నాడు రాకుమారుడు.
ఆ! <laughs>
కాబట్టి ఆ రెండింటికి సమాధానం చెప్పాలి. ఇంకో ప్రశ్న, ఆడపిల్లలిద్దరూ ఇంకోటి అడిగారు. ఇదిగో మందార చెట్లు అవ్వక ముందు క్వశ్చన్లు, మంత్రగాడితో సంభాషణ, ఇద్దరు ఆడపిల్లలు రాకుమారుడు.
మందార పూలు అవ్వలేదింకా? ఓకే. ఓకే. ఆ!
వాళ్ళు అడిగినందుకే మంత్రగాడు వాళ్ళని మందార చెట్లు చేసేసాడు. ఇప్పుడు ఆ విరుడు మార్గం ఏంటనేది దారిని పోయేవాడు ఎవడైనా ఆన్సర్లు చెప్తే వాళ్ళు మామూలు మనుషులు అవుతారు అని మంత్రగాడు చెప్పించాడు. నీకు ఫస్ట్ అర్థం కాలేదా?
ఆ! ఆ! చెప్పు. చెప్పు.
ఆడపిల్లలిద్దరూ ఇంకోటి అడిగారు ఆ రోజే మంత్రగాడిని. ఒక పెట్టు ఉంది, ఆ పెట్టి తాళం వేసేసి పారేశారు నదిలోకి.
హ్మ్.
అది వెళ్ళి ఆ నదిలో పడిపోయింది, అడవిలో పడిపోయింది. నువ్వు ఆ తాళం తీసుకొచ్చి ఈ పెట్టి తాళం తీసి ఓపెన్ చేసి లాక్కు, ఇందులో ఏముందో చెప్పాలి. ఇవన్నీ విసిగిచ్చేసరికి మంత్రగాడు శాపం పెట్టాడు అనమాట, మందార చెట్లు అయిపోండి అని.
ఆ!
అతను ఏదో గిఫ్ట్ కోసం వస్తే వీళ్ళు ఇసుకిచ్చారనమాట రాజుగారి దగ్గరికి వస్తే మంత్రగాడు.
అదే.
కాబట్టి ఈ మూడు ప్రశ్నలకి ఇటు దారిని పోయేవాళ్ళు ఎవరైనా చెప్తే రాకుమార్తెలకి రాకుమారుడికి శాప విమోచనం జరుగుద్ది, యథాస్థానంలోకి వాళ్ళు మనుషుల్లాగా మారతారు.
హ్మ్. సరే. ఆ!
చెప్పలేని పక్షంలో ఎండిపోయిన చెట్లు లాగా ఇలా అయిపోతారు అని చెప్పాడు గట్టు మీద కూర్చున్న తాత.
హ్మ్. హ్మ్.
ఈ చెట్టు ఇందాకే అయ్యింది, ఒక గంట క్రితం ఎండు చెట్టు అయిపోయింది అని చెప్పాడు తాత. గంట క్రితం వచ్చింది ఎవరు? పెద్దోడు.
ఆ!
పెద్దోడు దౌడు తీసుకొని వచ్చేసరిగా చిన్నోడు వదిలేసి అడవిలో, ఇగో ఇప్పుడే అయిపోయింది ఎండు చెట్టు, క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పలేక అని చెప్పాడు.
ఆ! ఆ!
అమ్మో అన్నయ్య కూడా చెట్టు అయిపోయాడు, ఎండు చెట్టు అయిపోయాడు అని చెప్పి చిన్నోడు ఒక్కడే మిగిలిపోయి వచ్చేటప్పుడు వాటిని కొట్టకుండా హెల్ప్ చేశాడు కదా, హంసల్ని, చీమల్ని, తేనెటీగల్ని కాపాడాడు కదా అన్నయ్య బారి నుంచి.
ఆ! ఆ!
ఆ మూడు వెళ్ళిపోతుంటే చిన్నోడిని పిలిచి, ఆగు, వెళ్ళిపోతున్నావేంటి మిత్రమా, మాకు ఇంత సహాయం చేసావు నువ్వు, ప్రాణభయం లేకుండా సాఫీగా మమ్మల్ని వేరే స్థానానికి వెళ్ళేలాగా చేసావు, మీ అన్నయ్య బారి నుంచి కాపాడావు మమ్మల్ని. నీకు ఈ అడవి దాటే లోపల ఏ ప్రమాదం ముంచుకొచ్చినా సరే మా ముగ్గురిని తలుచుకో, మేము ఇన్స్టెంట్గా నీ ముందుకు వచ్చి ఏ సహాయమైనా చేసి నిన్ను నీ రాజ్యంలో చేర్చే పూజ మాది అని మూడు మాటిచ్చి పంపిస్తాయి చిన్నోడిని. ఓకే అని చెప్పి టాటా బై బై చెప్పుకొని ఇక్కడికి వచ్చాడనమాట చిన్నోడు. వెంటనే ముగ్గురిని తలుచుకున్నాడు.
హ్మ్.
నదిలో తాళం వెళ్ళిపోయింది. హంస నదిలోకి వెళ్ళిపోద్ది కదా, తీసుకొని వచ్చేసింది, పెట్టె తాళం తీసేసింది.
అవును.
అందులో ఏముంది, మేమిద్దరూ రాకుమార్తెలేము ఈ రాజ్యానికి అని రాసుకున్నారు వాళ్ళు.
ఆహా!
సరదాగా అనమాట, సరదా తీరిపోయింది వాళ్ళకి, సరదా తీర్చేశాడు ఎవరు, మంత్రగాడు.
<laughs>
సరదా కోసం అనమాట ఇవన్నీ చేసేది. అయితే ఓకే అయిపోయిందిగా, ఒకదానికి ఆన్సర్ వచ్చేసింది.
ఆ! ఆ!
ఇంకో ప్రశ్న అడిగారు రాకుమార్తెలు, అప్పుడే మనుషులు అవ్వలేదు ఇంకా.
ఆ! ఆ!
ఇంకోటి ఏం అడిగారు, మా ఇద్దరిలో ఫస్ట్ ఎవరు పుట్టారు ఈ భూమి మీదకి పడింది అని అడుగుతారు.
ఫస్ట్.
ఈ విషయాన్ని చీమలు చీమలు చెప్పేస్తాయి.
ఆ! ఆ!
చీమలు చెప్పేస్తాయి.
తెలుసాటికి.
ఆ చీమలు అంతా తిరుగుతూ ఉంటాయి కదా, వాటికి తెలియదే ఉంది. పెద్ద పెద్ద బిల్డింగుల్లో కూడా అవి తోవేసుకొని పైకి వెళ్ళిపోతాయి. ఫస్ట్ ఎవరు పుట్టారో వాళ్ళకి తెలుసు కాబట్టి చీమలు చెప్పేస్తాయి చెవులు.
ఆ!
ఫస్ట్ ఈ రాకుమార్తె దగ్గర ఒక చెట్టులాగా అయిపోయింది కదా మందార చెట్టు, ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి మేము పుట్ట కట్టేస్తాము, ఆ పుట్ట ఉన్న మందార చెట్టే చిన్న కుమార్తె అని చెప్పు, పుట్ట లేనిదేమో పెద్ద రాకుమార్తె అని చెప్పు అని చెవిలో చెప్తాయి అనమాట.
ఆ! ఆ! పెద్ద.
టకటక వెళ్ళిపోయి పుట్ట తవ్వేసేసి పెట్టేసుకుని పుట్టని చిన్న మందార చెట్టు దగ్గర పుట్ట ఉంటుంది, పుట్ట లేనిదేమో పెద్ద రాకుమార్తె అని చెప్తారు. తీరిపోయిందిగా, ఇద్దరు మందార చెట్లు ఆడపిల్లలు అయిపోతాయి రాకుమార్తెలు. హ్యాపీగా గేటు దగ్గర నుంచి ఉంటాయి చక్కగా రాకుమార్తెలు. ఇక మిగిలింది రాకుమారుడు.
రాకుమారుడు.
రాకుమారుడు చూస్తూ ఉంటాడు చెట్టు రూపంలో నుంచి, చెల్లెళ్ళు బతికిపోయారు, ఇప్పుడు నా దానికి ఎట్లాగో మా ఖజానా అని నేను అడిగాను కదా మంత్రగాడిని అని చెప్పి అడుగుతాడు. ముసలి తాత ఏమని అడిగాడు, ఖజానా రాచరికంలో ఏ దిక్కునుంది, రాజ సంస్థానంలో ఏ దిక్కునుంది ఖజానా అని చెప్పి అడుగుతాడు.
హ్మ్.
అడిగేసరికి తేనెటీగలు టక్కన వెళ్ళిపోయి ఏ గదిలో ఉందో ఏ దిక్కుందో ఉత్తర దిక్కున ఎక్కడుందో చెప్పేస్తాయి చెవిలో. ఆ ఉత్తర దిక్కునుంది, తూర్పు ఉత్తర కాంబినేషన్ ఉన్న దిక్కులో ఉంది అని చెప్పేస్తారు.
చెప్పేసరికి రాకుమారుడు కూడా మంచిగా మానవుడి రూపంలో అయిపోతాడు మందార చెట్టు నుంచి. ముగ్గురు ఆడపిల్లలు ఇలా వచ్చేసరికి మా ముసలి తాత కూడా రాజుగా మారిపోతాడు.
ఆహా! ఆ!
ఆ ముగ్గురు మందార చెట్టుల్ని కాపాడుకుంటా ముసలివాడి రాగంలో ఉండిపోతాడు రాజుగారు. పిల్లల్ని చూసుకోవడానికి బతికించుకోవాలి కదా పిల్లల్ని, మందార చెట్టు అయిపోయారు, ప్రాణం పోదు.
అదే.
కాబట్టి ఈ చిన్న రాకుమారుడు ఆన్సర్లన్నీ చెప్పాడు కదా, పెద్దోడేమో చెట్టు అయిపోయాడు.
ఆ! ఆ! ఆ!
ఈ ముగ్గురికి ఆన్సర్లు చెప్పేసరికి పెద్దోడు కూడా, పెద్దోడితో పాటు మిగిలిన ఎండు చెట్లు ఉంటాయి కదా ఆన్సర్లు చెప్పకుండా ఉన్న వాళ్ళందరూ, వాళ్ళు కూడా వాళ్ళ రూపాయలు ధరించేసి హ్యాపీగా చిన్నోడికి నమస్కారం చేస్తారు కాళ్ళకి.
ఆహా! ఆళ్ళంతా
పెద్దోడు కూడా మనస్తత్వం మార్చుకొని చిన్నోడు చేసిన సహాయానికి జీవితాంతం నీకు స్నేహంగా ఉంటాను తమ్ముడు అని మాటిస్తాడు. ఇద్దరు రాకుమారులు ఇద్దరు రాకుమార్తెల్ని పెళ్లి చేసుకుంటారు.
హ్మ్.
చక్కగా రాజ్యానికి తీసుకెళ్తారు. రాజుగారు చక్కగా బండి కట్టించి పంపిస్తారు కానుకలన్నీ ఇచ్చి. రాకుమారుడు ఆ రాజ్యాన్ని ఏలుకుంటా చక్కగా ఉంటాడు.
కలిసిపోయారు.
అన్నదమ్ములు ఒకడు చెడు మార్గంలో వెళ్తున్నా సరే ఒకడు మంచి చెడు ఆలోచించి సన్మార్గంలో చెప్పాలి. వదిలేయకూడదు, వాడు వినడు అని వదిలేయకూడదు. తను తోచిన విధంగా చెప్తూనే ఉండాలి. ఇప్పుడు అమ్మ అలాగే చెప్పుద్ది కదా పిల్లలకి, ఒక్కసారి వినరు పిల్లలు, మంచో చెడు 4 రోజులకి చెప్తారు, అనుభవరీత్యా ఇది తెలిసిద్ది అంతే కదా.
అంతే.
అడిగిందల్లా అమ్మలేం తీసుకురాలేరు, అడిగిందల్లా వండి పెట్టలేరు. అమ్మకి ఎంత ఒప్పుకుంటుంది చెప్పు. పిల్లలు కూడా మంచి చెడు ఆలోచించాలి, కొన్ని రోజులకైనా తెలుసుకుంటారు పెద్దోడిలాగా. కాబట్టి ఇంట్లో ఒకళ్ళు నెగిటివ్ థాట్స్ ఉన్నా కూడా ఇంకొకళ్ళు ఎప్పుడు వాళ్ళని పాజిటివ్ వేలో ఆలోచించేలాగా మాట తీరులో ప్రవర్తనతో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే సన్మార్గంలోకి వెళ్ళిపోతాం అందరం. అప్పుడు యూనివర్స్ అడిగిందల్లా ఇచ్చేసిద్ది నా చిట్టి తల్లికి కదా. కథ నచ్చిందా?
బావుంది.
మొత్తం సేఫ్ ఇప్పుడు కథలు.
హ్మ్.
అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకొని కదా.
హ్మ్. హ్మ్.
బాగుంది కథ, నచ్చిందంట మా అమ్మకి.
బావుంది.
ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Subscribe Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.